నమస్కారం, సక్సెస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు చందన. అనకాపల్లి జిల్లాలోని ఘనంగా ఆంజనేయుడి జన్మదినోత్సవ వేడుకలు. హనుమాన్ ఆలయాలకు భారీగా తరలివస్తున్న భక్తులు. అనకాపల్లి పట్టణం 81వ డివిజన్ గవరపాలెం పార్క్ సెంటర్ వద్ద శ్రీ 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 అభయ ఆంజనేయ స్వామి దేవాలయం మరియు పలు ఆంజనేయ స్వామి దేవాలయాల్లో హనుమాన్ జయంతి సందర్భంగా తెలుగుదేశం రాష్ట్ర బీసీ సాధికార సమితి కన్వీనర్ మల్లా సురేంద్ర ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో 4వ తారీఖున జరిగే కౌంటింగ్ రిజల్ట్స్లో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థులు విజయం సాధించాలని, ఆంధ్ర రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా అవ్వాలని, అనకాపల్లి పార్లమెంట్ స్థానాల్లో కూటమి అభ్యర్థులు గెలవాలని, అనకాపల్లి ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ, పార్లమెంట్ అభ్యర్థి సీఎం రమేష్ గెలవాలని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ అర్చకులు కూటమి అభ్యర్థులు గెలవాలని మల్ల సురేంద్ర మరియు తెలుగుదేశం పార్టీ నాయకులను ఆశీర్వదించారు. అనంతరం అనకాపల్లి మండలం సత్యనారాయణపురంలో కనకదుర్గ అమ్మవారిని దర్శించుకుని కూటమి అభ్యర్థులు విజయం సాధించాలని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పొలిమేర నాయుడు, పొరమశెట్టి చందు, తిప్పాన అప్పారావు, ఎండకర్తి అప్పలరాజు, వేగి కృష్ణ, కోరుబిల్లి నాయుడు, ఎస్ భానుచందర్, బుద్ధ జోగినాయుడు, జొన్నాడ సురేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రేపు 4వ తారీఖున జరిగే కౌంటింగ్లో ఆంధ్రప్రదేశ్లో బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమి ప్రభుత్వం రావాలని, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అనకాపల్లి పార్లమెంట్లో కూటమి అభ్యర్థులందరూ కూడా గెలవాలని, ముఖ్యంగా మా అనకాపల్లి శాసనసభ్య అభ్యర్థి కొణతాల రామకృష్ణ గారు, సీఎం రమేష్ గారు మరియు పార్లమెంట్లో కూటమి తరఫున పోటీ చేస్తున్న అందరూ కూడా రేపు మరి కనకదుర్గమ్మ అమ్మవారి ఆశీస్సులతో అందరూ కూడా గెలవాలని, ఆంధ్ర రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్కి మరి అభివృద్ధి జరగాలని, మరి నిరుద్యోగ సమస్య పోవాలని, అన్ని రకాలు కూడా మరి ఈ రోజు ప్రజలైతే మాత్రం అధిక స్థాయిలో ఓట్లేశారు. మరి ప్రజాబలంతో పాటు దైవబలం కూడా ఉండాలని చెప్పి ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా హనుమాన్ దేవాలయంలో పూజలు నిర్వహిస్తూ మరి అమ్మవారి తాలూకా శక్తి బలం కూడా మనకు ఉండాలి కాబట్టి ప్రజాబలంతో పాటు మా కనకదుర్గమ్మ అమ్మవారు ఎంతో చరిత్ర గల ఈ అమ్మవారి తాలూకా ఆశీస్సులు కూడా ఈ అభ్యర్థులందరికీ ఉండాలని, మరి తద్వారా వీళ్ళందరూ కలిసి మరి ప్రజలకి మంచి సర్వీస్ ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా అనకాపల్లి నియోజకవర్గంలో మరి సత్యనారాయణపురం దేవాలయంలో మరి మా అందరికీ కూడా మరి వారి ప్రత్యేక పూజలు నిర్వహించి మరి ప్రజాబలంతో పాటు అమ్మవారి ఆశీస్సులు కూడా మరి కూటమి అభ్యర్థులకు ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాం.
జై కనకదుర్గ మాతాకు.
సజోషాః అభిమన్యుర్సస్తవీర్యాతోసాహితావిజయ శత్రోణ అమిత్రః వృత్రః హాజరిష్టామసోంజాభర వర్ణః యో వైతా బ్రహ్మణో వేదహృతేనావృతాంబరే తస్మై బ్రహ్మయ బ్రహ్మాచ ఆయుష్యేంద్ర ప్రజాన్నదో ఆయుష్యేంద్రియే ప్రతిష్టతే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై వీరాంజనేయ స్వామికి జై, భక్తాంజనేయ స్వామికి జై, రామాంజనేయ స్వామికి.
ఆంజనేయ స్వామి దేవతాభ్యో నమో నమః. బ్రహ్మవిదాప్నోతి పరం ప్రదేశాభ్యుక్త.
జ్ఞానమనంతం.
బజరంగబలి ఆంజనేయ స్వామి కటాక్షనుగ్రహ సిద్ధిరస్తు, సర్వత్రా దిగ్విజయమస్తు. రామదూత మారుతి ఆంజనేయ స్వామి దేవత సంపూర్ణ కటాక్ష అనుగ్రహ సిద్ధిరస్తు.
పరమేశ్వరి అనుగ్రహ కరుణాకటాక్ష.
ఈవేళ ఈయన బర్త్డే అండి, అందరూ బట్టలు తాగారు. అయ్యన్న పాత్రుడు,
అయ్యన్న పాత్రుడు నామధేయస్య తద్ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య.
Vangalapudi Anitha,
Vangalapudi Anitha నామధేయస్య సహ కుటుంబస్య.
KSN Raju,
KSN రాజు నామధేయస్య సహ కుటుంబస్య.
Bandaru Satyanarayanamurthy,
Bandaru Satyanarayanamurthy నామ బయటపార్వతి బండారు సత్యనారాయణమూర్తి నామధేయస్య సహ కుటుంబస్య.
Sundar Vijay Kumar,
Sundarapu Vijay Kumar నామధేయస్య తద్ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య.
Panchakarla Ramesh Babu,
Panchakarla Ramesh Babu నామధేయస్య తద్ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య.
వీళ్ళందరూ అనకాపల్లి పార్లమెంట్లో అందరూ కూడా గెలవాలని కోరుతున్నాను.
క్షేమస్థైర్ధైర్య విజయ అభయాయురారోగ్య విజయ ప్రాప్తి సిద్ధ్యర్థం పరమేశ్వరి అనుగ్రహ కరుణాకటా.
<laughs>